జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని రామన్నపల్లి గ్రామంలో గుర్తు తెలియని దుండగులు ఆందోళన కలిగించే విధంగా బీభత్సానికి పాల్పడ్డారు. ఊయల రాము, తండ్రి పేరు భద్రయ్య, ఇంటి ముందు పార్క్ చేసి ఉంచిన కారు అద్దాలను అర్ధరాత్రి వేళ గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేసిన ఘటన గ్రామంలో కలకలం రేపింది. ఈ ఉదయం వాహన యజమాని రాము బయటకు వచ్చి చూడగా కారు అద్దాలు పూర్తిగా పగిలి ఉండటాన్ని గమనించి షాక్కు గురయ్యాడు. వెంటనే స్థానికులు అక్కడికి చేరుకుని సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. గ్రామంలో ఇలాంటి ఘటనలు జరగడం పట్ల ప్రజలు ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సంఘటన వెనుక వ్యక్తిగత శత్రుత్వమా లేక వేరే కారణాలున్నాయా అన్న దానిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులకు సమాచారం అందించగా వారు ఘటనా స్థలాన్ని పరిశీలించి దర్యాప్తు ప్రారంభించినట్లు తెలిసింది. స్థానికులు దుండగులను గుర్తించి కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. గ్రామంలో ఇలాంటి సంఘటనలు జరగడం వల్ల ప్రజల్లో భయాందోళనలు పెరిగాయి.
నా పేరు పూరెల్ల రాము, మాది రామన్నపల్లి మూడో వార్డు. నేను నైటు వరంగల్ పోయి వచ్చి కారు ఇక్కడ పార్క్ చేసిన, నా ఇంటి ముందటనే. ఇంటి ముందర పార్క్ చేసి పడుకున్నా. పడుకునేసరికి తెల్లారి మా వాళ్ళు ఆరు గంటల ఆరు నుంచి ఆరున్నర మధ్యలో ఆమె ఊడుస్తా అని చెప్పేసి బయటకు వచ్చింది. బయటకు వస్తే కారు అద్దాలు చూసి కారు రెండు దిక్కులా వలిగింది ఏందని చెప్పేసి నన్ను లేపడం జరిగింది. నేను వచ్చి చూసేసరికి నా రెండు అద్దాలు వెనకాల ఇటొకటి ఇటొకటి రెండు హోల్స్ బ్రేక్ చేసిళ్ళు. బ్రేక్ చేసేసి ఇక్కడే బ్రేక్ చేసిళ్ళు. నేను చూసేసరికి చూసి నేను పిఎస్ వాళ్ళకు కంప్లైంట్ చేయడం జరిగింది. కంప్లైంట్ కూడా ఇచ్చేసినాను. ఇప్పుడు సిఐ గారు టెన్ థర్టీకి మళ్ళీ రమ్మన్నాడు. పోతే మరి ఎవరు పోయి కంప్లైంట్ చేయగానే నీకు ఎవరి మీద అను ఎవరి మీద అనుమానం ఉన్నదో వాళ్ళ పేర్లు చెప్పి చెప్పు బాబా అని చెప్పిండు. అంతే. డయల్ చేస్తే వాళ్ళు వచ్చారు, చూసుకున్నారు, వీడియో తీసుకున్నారు. నేను పోయి కంప్లైంట్ చేయడం జరిగింది. సిఐ గారికి కలవడం జరిగింది. సిఐ గారికి చెప్పిన, సిఐ గారికి చెప్తే బాబు పదిన్నరకు నీ మీకు నీకు ఎవరి మీద అనుమానాస్పదం ఉందో వాళ్ళ పేర్లు రాసి మళ్ళీ ఒకసారి లిఖితపూర్వకంగా లెటర్ ఇవ్వమని చెప్పారు. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి నేను నాకు ఎవరి మీద అయితే అనుమానం ఉందో వాళ్ళ పేరు మీద లిఖితపూర్వకంగా చేస్తా. ఈరోజు ఇదైంది, రేపు పొద్దుగాల ఇంకోటి అవుతుంది. ఇది చిన్నది కావచ్చు. రేపు పొద్దుగాల నా ఇంటి వెనక వచ్చి నా వెనక్కి దాడి చేసి నాకు ప్రాణభయం ఉన్నది. ఇవాళ ఇది జరిగింది, ఇవాళ ఇది జరిగింది, రేపు ఇంకొకటి జరుగుతుంది. నాకు ప్రాణభయం ఉన్నది కాబట్టి నాకు ఎవరి మీద అనుమానం అనుమానం ఉన్నదో వాళ్ళ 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 పేరు నేను కంప్లైంట్ రిటర్న్గా రాసి కంప్లైంట్ చేయడం జరుగుతుంది.